నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. శని అధిపతి. మేషరాశి. ఈరోజు వీరు అన్నింటా కూడా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన రోజు. ఇక వృషభం, వీరికి ఈరోజు చాలా బాగుంటుంది, శుభంగా ఉంటుంది. మిథునం, వీరు కూడా చాలా సమయాల్లో సామా చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, సామాజిక విషయాల్లో. కర్కాటకం, జాబులో సమస్యలు, వీరికి కూడా దూర ప్రయాణాలలో ఇబ్బందులు ఉండొచ్చు. ఇక సింహం, వీరికి కూడా మానసికంగా, ఆర్థికంగా జాబుకి అనుకూలతలు తక్కువగా ఉంటాయి. కన్య, విషయాలు ఆలస్యం అవుతాయి, జీవిత వ్యాపార భాగస్తులతో కూడా సఖ్యత అవసరం. తుల, వీరికి ఈరోజు చాలా బాగుంటుందని చెప్పొచ్చు. వృశ్చికం, జీవిత వ్యాపార భాగస్తులతో కోపాన్ని తగ్గించుకుని మాట్లాడాలి. ధనస్సు, కుటుంబంలో సమస్యలు, ప్రమాదాలు, ఇక భూమి జాగ్రత్త పడాలి వీటన్నిటిలో ఆస్తి విషయాల్లో. ఇక మకరం, సంతోషంగా ఉంటారు ఈరోజు వీరు. కుంభం, జీవిత భాగస్వామి నుండి గొడవలకి దారితీసే పరిస్థితులు ఎదురవ్వచ్చు. మీనం, రోజువారీ పనుల్లో కొద్దిపాటి జాప్యాలు ఉంటాయి. కొంతమందిలో కొంత నిరాశ, నిస్పృహలు కూడా ఆవహించేది ఉండొచ్చు. ఇక ఈరోజు వీరు పరిహారంగా ఆంజనేయ స్వామి పూజలు, శనికి అభిషేకాలు శ్రేయస్కరం. Please subscribe my channel, share and like.